కుండలిని కదలికలు అందరికీ కలుగుతాయి. మనకు ఈ చిన్న తేడా ఉంటుంది. చాలామంది అపోహపడతారు, కుండలిని కదలికలు జాగృతి ఒకటేనా అంటే అసలు చాలా వ్యత్యాసం ఉంటుంది. కుండలిని కదలికలు కలగగానే మాకు జాగృతి అయిపోయిందని భ్రమపడతారు. ఇది తెలుసుకోవాలా. జాగృతి అంటే సుస్పష్టంగా మనకు తెలుస్తుంది, మూలాధారములో ఉన్నటువంటి శక్తి పైకి సరసర సరసరసరమని షట్ చక్రాలు ఛేదించుకొని సహస్రార భూమికలో లయమవ్వడం మనం ఎంత అంటే ఒక సుస్పష్టమైన అనుభూతిని పొందుతాము. అవేకనింగ్ అయి అది పైకి పాకుతున్న ఆ అనుభూతిని సుస్పష్టంగా పొందుతాడు సాధకుడు. ఎప్పుడైతే సహస్రారంలో లయమవుతుందో ఆ యొక్క శక్తి, అప్పుడు అతను అనంత పరమాత్మ సాక్షాత్కారం లేదా శివ సాక్షాత్కారం లేదా ఆత్మ సాక్షాత్కారం, సెల్ఫ్ రియలైజేషన్ అనే వర్డ్ ఆ స్థితి పొందిన వాళ్లకు అంటారు.